హలో అండి, ఈ సవరం అయితే నేను టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ఎనభై రూపాయలకి. ఇంటి దగ్గరికి గంధంలోళ్ళు, అదేనండి చికెన్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాం అనమాట. ఈ సవరాన్ని నేను ఎప్పుడు కూడా అల్లుకొని జిప్లాక్ కవర్లో పెట్టుకుంటానండి. అప్పుడు మనకు కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుంది. మనం సవరం తీసుకునేటప్పుడు బాగా నల్లగా ఉన్నది తీసుకోకూడదు, కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉన్నది మాత్రమే తీసుకోవాలి. అప్పుడు మన హెయిర్కి కొంచెం న్యాచురల్గా అనిపిస్తుందండి. సో నేను అప్పుడు ఇది ఎందుకు తీసుకున్నాను అంటే, నాకు అప్పుడు లాంగ్ హెయిరే ఉండేది, కాకపోతే కుచ్చులు అది జడగంటలు అవి పెట్టుకున్నప్పుడు అల్లుకోవడానికి బాగుంటుందనేసి తీసుకున్నానండి. ఇప్పుడు నా హెయిర్ నేను గుండు చేపించేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నాకు అంతగా సూట్ అవ్వట్లేదు, బట్ ఇష్టంతో అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉన్నాను. మీరు మాత్రం అలానే తీసుకోండి. బట్ అప్పట్లో ఇంత సన్నవే ఉండేవి, కానీ ఇప్పుడైతే హెయిర్ ఎక్స్టెన్షన్స్ అని చాలా రకాలైతే వచ్చేసాయి కదా. సో మీ హెయిర్ లాంగ్గా పల్చగా ఉంది అనుకుంటే ఇలా సన్నటిగా ఉన్నది మాత్రమే తీసుకోండి. లేదు అసలే హెయిర్ లేదు అనుకుంటే హెయిర్ ఎక్స్టెన్షన్స్ తీసుకోండి. ఎందుకంటే మరీ ఒత్తుగా ఉండి ఇంకా ఒత్తుగా ఉన్న తీసుకున్న చూడ్డానికి అంతగా అయితే బాగోదనమాట. ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.